నెల్లూరు నగర అభివృద్ధిలో రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ల పాత్ర అత్యంత కీలకమని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. నెల్లూరు వెల్ఫేర్ ఫెడరేషన్ తొమ్మిదవ వార్షికోత్సవ వేడుకలు నగరంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి పొంగూరు నారాయణ, ఫెడరేషన్ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, కమిటీ సభ్యులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమం ప్రారంభంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ చిత్రపటానికి మంత్రి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నెల్లూరు మేరీ జాన్ అనే ప్రత్యేక మ్యాగజైన్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఫెడరేషన్ సభ్యులు మాట్లాడుతూ మంత్రి నారాయణ నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా ఉండటం తమ అదృష్టమని, నగర అభివృద్ధి కోసం ఆయన చేస్తున్న కృషిలో తామంతా సైనికుల్లా పనిచేస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగూరు నారాయణ సభను ఉద్దేశించి మాట్లాడుతూ అభివృద్ధి పనుల పరిశీలనలో భాగంగా అనేక దేశాలు తిరిగాను, అక్కడ వెల్ఫేర్ అసోసియేషన్లు చాలా పటిష్టంగా ఉన్నాయన్నారు. కేవలం మెట్రో నగరాలకే పరిమితమైన ఈ సంస్కృతిని తొమ్మిదేళ్ల క్రితమే నెల్లూరుకు పరిచయం చేసి ఎనిమిది అసోసియేషన్ల నుండి నలభై రెండు అసోసియేషన్ల వరకు విస్తరింపజేశానని ఆయన పేర్కొన్నారు.
ఏ సిటీ అయినా డెవలప్ కావాలంటే అటు ప్రభుత్వంతో ప్రజల భాగస్వామ్యం కావాలని ఎప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు. ప్రజల భాగస్వామ్యం అయితేనే ఆ సిటీ డెవలప్ అవుతుంది. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి మూడవ శనివారం ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి వచ్చి అక్కడ ఆయన స్వయంగా జరుపుతున్నారు. ఆ జరపటంలో ఉద్దేశం ఏంటంటే అవేర్నెస్ కలిగించడం, ప్రజల భాగస్వామ్యం. ప్రజల భాగస్వామ్యం అయితేనే ఆ యొక్క సిటీస్ బాగా డెవలప్, ఎందుకంటే అవసరాలు వాళ్ళకి తెలుసు. అలాంటిది ఈరోజు నెల్లూరులో ఈ యొక్క నలభై రెండు అసోసియేషన్స్, ఇది తొమ్మిది సంవత్సరాల క్రితం ప్రారంభించారు వాళ్ళు. ఈరోజు మొత్తం నలభై రెండు అయినాయి. వాళ్ళందరూ ఈరోజు యాక్చువల్గా ఇక్కడ రామ్మూర్తి నగర్లో ఈరోజు మీటింగ్ పెట్టి వాళ్ళ సమస్యలు కూడా తెలియజేశారు. దాదాపు ముప్పై రెండు పేజీల రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. అవన్నీ కూడా అధికారులకు ఇచ్చి పది రోజుల్లో స్టడీ చేయమన్నాను. అందులో షార్ట్ పీరియడ్లో అంటే ఇమ్మీడియట్గా ఒక నెలలో చేయగలిగిన ఏముంటే అవి ఇమీడియట్గా చేయటం, లేదా రెండు మూడు నెలల్లో చేయగలిగిన చేయటం, లాంగ్ పీరియడ్ ఉంటే ఆ అసోసియేషన్ చెప్పడం ఫలాని కారణాల వల్ల ఇది డిలే అవుతుంది, ఫలాని కారణాల వల్ల ఇది అవుతుంది అనే విధంగా ఈరోజు చేయమని అధికారులకి ఆదేశించాను. అంతేకాకుండా నేను నెల్లూరు దాదాపు సాటర్డే సండే నెల్లూరులో ఉంటున్నా. వచ్చినప్పుడు కనీసం నాలుగు డివిజన్లు తిరుగుతున్నా. నేను అసోసియేషన్ కూడా చెప్పాను, ఏ డివిజన్కి వస్తానో ఆ డివిజన్కి వచ్చే ముందు మా ఆఫీస్ నుంచి మీ మెంబర్లకు ఫోన్ చేస్తాం, మీరు కూడా అక్కడ రండి, మీరు కూడా సమస్యలు తెలియజేస్తే ప్రజల సమస్యలన్నీ సాల్వ్ చేస్తామని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే పదకొండు వందల కోట్లతో నెల్లూరుకు under ground drainage, drinking water తెచ్చాం.
అయితే అనుకోకుండా ప్రభుత్వం మారటం, గత ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని టేకప్ చేయాలంటే ఖజానా లేదు. అయినా ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తే ముఖ్యమంత్రి గారు దాన్ని శాంక్షన్ చేశారు. నూట అరవై ఐదు కోట్లు శాంక్షన్ అయినాయి. ఆ వర్క్ కూడా జరుగుతుంది. బహుశా జూన్కి డెడ్ లైన్ ఇచ్చా, ఒక నెల అటు ఇటు అది పూర్తవుతుంది. అది పూర్తయినా ఈ దోమలు మన ముందు దోమలు ఉన్నాయి. ఈ దోమలని పోవాలంటే ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో నెల్లూరులో, ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో మెయిన్ డ్రైన్స్, వాటినన్నిటి రెక్టిఫై చేయాలి. ఆ రెక్టిఫై చేసే కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు యాభై కోట్లు బడ్జెట్లో పెట్టించారు. ఆ వర్క్ కూడా టెండర్ పిలిచి వేగవంతంగా వర్క్ జరుగుతుంది. దానికి అందరూ సహకరించండి. ఆల్రెడీ ఎనిమిదో తొమ్మిదో డ్రైన్స్ మొదలు పెట్టేస్తారు వర్క్, మిగతా కూడా ఒక వారం పది రోజులు మొదలు పెడతారు. అందరూ సహకరించండి, ఎవరిని ఇబ్బంది పెట్టం. ఇల్లు పోతున్నా ఆల్టర్నేట్గా టిడ్కో హౌస్ ఇస్తాం, లేదా సైట్ అయినా ఇస్తాం. కాబట్టి ఇందులో అంటే రాజకీయం చేసి నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, దీన్ని రాజకీయం చేయొద్దు. రెండు వేల పదిహేడులో నెల్లూరు సిటీ సగం మునిగిపోయింది. పది రోజులు కొన్ని ఏరియాలు నీళ్ళలో ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా వచ్చి బస్సులో పెరేడ్ గ్రౌండ్లో నిద్రపోయి నాలుగు రోజులు ఆయన ఫాలో చేయాల్సి వచ్చింది. అటువంటి పరిస్థితి మనకు ఫ్యూచర్లో మన పిల్లల భవిష్యత్తులో ఉండకూడదంటే ఈ డ్రైన్స్ చేయాలా. వీటి సహకరిస్తున్నారు కూడా, అందరూ సహకరిస్తున్నారు, సహకరించండి. ఎందుకంటే ఇదే major work. End to end roads జరుగుతున్నాయి, ట్రీ ప్లాంటేషన్ జరుగుతుంది, డ్రింకింగ్ వాటర్ జరుగుతుంది, project door to door drainage జరుగుతుంది, స్కూల్స్ జరుగుతున్నాయి, అర్బన్ హెల్త్ సెంటర్స్ కూడా మొదలుపెట్టాము. మిగిలిపోయింది మేజర్ ఇదే. తర్వాత సిగ్నల్స్ వర్క్ జరుగుతుంది, అదేవిధంగా సీసీ కెమెరాలు అన్నీ జరుగుతున్నాయి. అన్నిటికంటే మేజర్ వర్క్ దీనికి అందరూ సహకరించాలి. ఈరోజు ఏదైతే ఈ యొక్క వెల్ఫేర్ అసోసియేషన్ చంద్రశేఖర్ రెడ్డి గారు వాళ్ళ మెంబర్స్ అందరూ చేశారో వాళ్ళందరికీ నేను నిజంగా ప్రత్యేకంగా.